రాష్ట్ర ఎస్సీ కమిషన్ సభ్యులు కట్టెపోగు బసవరావు why not one seventy ఫైవ్కి సంఘీభావంగా ఇడుపులపాయ నుండి ఇచ్చాపురం వరకు జరుగుతున్న పాదయాత్రలో భాగంగా ఈరోజు మంగళగిరి పాదయాత్రలో పాల్గొన్న ఎమ్మెల్యే ఆర్కే, నియోజకవర్గ ఇన్ఛార్జ్ గంజి చిరంజీవి, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల, మాజీ మంత్రివర్యులు రావెల కిషోర్ బాబు తదితరులు. చినకాకాని నేతన్న సర్కిల్ వద్ద నుండి మంగళగిరి కొత్త బస్టాండ్ వద్ద గల బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వరకు జరిగిన పాదయాత్రలో పాల్గొన్న నేతలు. ఈ సందర్భంగా బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ వైఎస్ఆర్ మరియు బాబాసాహెబ్ అంబేద్కర్ గార్ల విగ్రహాలకు ఘన నివాళులర్పించిన నేతలు.
వైద్య రంగం కానీ, వ్యవసాయ రంగం కానీ, అభివృద్ధి రంగం కానీ, పారిశ్రామిక రంగం కానీ, ఏ రంగం తీసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మన కొరకు ఏ విధంగా పరిపాలన చేస్తుంది మనం కళ్ళారా ప్రత్యక్షం చూస్తూ ఉన్నాం. అటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తు పెట్టుకోవాలి. నా ఆహ్వానాన్ని మన్నించి, నా కోరిక మన్నించి స్థానిక శాసనసభ్యులు, మా సమాన సోదర సమానులు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు వారు చెప్పిన మరుక్షణమే నాకు వచ్చి సంఘీభావం తెలపడం, మా సోదర సమానులు ప్రస్తుత ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి గంజి చిరంజీవి అన్న గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. కాండ్రు కమలమ్మ గారు నాతో పాటు కొద్ది దూరం నడవడం జరిగింది. ఆ తల్లి గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. రావెల కిషోర్ బాబు గారు గౌరవనీయులు, విద్యావంతులు, అంబేద్కర్ వాది, రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, వారు కూడా నేను ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడికి వచ్చినందుకు నాకు ఎంతో శుభ సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రంలో ఈ మంగళగిరి నియోజకవర్గం ఒక ప్రతిష్టాత్మకం. ఇక్కడ లోకేష్ బాబు గారంట, ఆయన ఎవరో నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి భయం అంటే ఏంటో చూపిస్తాడంట. నేను ఒకటే మాట చెప్తాను లోకేష్ బాబు గారికి, పులి చర్మం కప్పుకున్న పిల్లులకు, సింహం తోలు చుట్టుకున్న నక్కలకు భయపడే రక్తం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రక్తం ఒంట్లో లేదనే విషయాన్ని ఐదు గతంలో నేను ఐదు వేల ఓట్లతో ఈ మంగళగిరిలో ఓడించారు. రేపు రాబో ఎన్నికల్లో రెట్టింపు పదివేల ఓట్లతో నిన్ను ఓడించకపోతే నేను తప్పకుండా మీసాలు తీసుకుంటాను సందర్భంగా సందర్భంగా తెలియజేసుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారు మంచి మనిషి, మనసున్న మనిషి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తించి ఆయన ఫ్యాన్ గుర్తుగా ఓటేసి నూట డెబ్బై స్థానాల్లో మీరు తప్పకుండా విజయాన్ని సమకూర్చి పెడతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. మీ పాదయాత్ర
ఒక దళిత నాయకుడు, యువకుడు, jagan గారి కోసం ప్రాణాలు సహితం ఇచ్చేటువంటి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నటువంటి నిబద్ధత కలిగినటువంటి కార్యకర్త ఈ పాదయాత్ర చేపట్టడం చాలా సంతోషం. ఈ పాదయాత్ర దిగ్విజయంగా కొనసాగాలని, విజయవంతం కావాలని ఏ లక్ష్యంతో ఈ పాదయాత్ర చేపట్టారో ఆ లక్ష్యం అది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు వర్గాల్లో ycp గెలవటం, గెలిపే దిశగా సాగుతున్నటువంటి ఈ పాదయాత్ర జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన విజయవంతం కావాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటాం.
జై jagan! గారి ఆశయ సాధనలో భాగంగా ఆయన సమాధి వద్ద నుండి ఇచ్చాపురం వరకు సుమారు రెండు వేల కిలోమీటర్ల వరకు కూడా పాదయాత్ర చేయాలని, తన పాదయాత్ర ద్వారా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు సంపూర్ణంగా గెలవాలి అని చెప్పి మా సోదరులు మంగళగిరి నివాసి రాష్ట్ర ఎస్సీ కమిషన్ సభ్యులు కట్టెపోగు బసవరావు బసవరావు గారు చేస్తున్నటువంటి ఈ పాదయాత్రకు ఇవాళ మా మంగళగిరి నియోజకవర్గంలో సంపూర్ణ మద్దతు లభిస్తూ ఉంది. వందలాదిగా కార్యకర్తలు, అభిమానులు బసవయ్య గారి వెంట నడుస్తున్నాం అంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బసవయ్య గారి ఏ ఏ ఏ కోరిక మేరకైతే ఈ పాదయాత్ర చేపడతా ఉన్నారో ఆల్రెడీ ఇప్పటికే ఈ రాష్ట్ర ప్రజలు నిర్ణయం తీసుకొని ఉన్నారు. తిరిగి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వస్తేనే మా మేము పేదవాళ్ళం గొప్పవాళ్ళం అవుతాము. ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు మైనారిటీ, బడుగు బలహీన వర్గాల వాళ్ళందరికీ కూడా మా మా జీవితాలు సుఖంగా సంతోషంగా ఉంటాయని చెప్పేసి ఆశిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి ముఖ్యమంత్రిగా చేసుకుంటారని చెప్పి బసవయ్య గారు చేస్తున్నటువంటి ఈ మహాపాదయాత్ర రాబోయే రోజుల్లో సంపూర్ణంగా దిగ్విజయంగా జరగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
జై jagan!
నాకు డౌన్ చేయండి.
ఒక మంచి ఆశయం కోసం, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల కోసం ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పేదలందరూ ఏ విధంగా లబ్ధి పొందారో స్ఫూర్తిని నింపుతూ మరి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో గెలిచిన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలని రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ అందించినందుకు రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అఖండ విజయం సాధించాలనే సత్సంకల్పంతో మా మంగళగిరి వాసి, మా సోదరుడు, మనందరి ప్రియ నాయకుడు కట్టెపోగు బసవరావు గారు పులివెందుల నుంచి ఇచ్చాపురం దాకా మహాపాదయాత్రను చేపట్టడం చాలా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే వ్యక్తిగత స్వార్థంతో పాదయాత్ర చేయట్లా, రాష్ట్ర భవిష్యత్ కోసం, రాష్ట్రంలో ఉన్న పేద వర్గాల కోసం ఏ విధంగా ఉంటే దేశం మొత్తం ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా పేదల్ని గుండెల్లో పెట్టుకొని పరిపాలిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఈ పాదయాత్ర చేస్తున్నారు. నేడు పదమూడు వందల కిలోమీటర్లు విజయవంతం చేసుకొని మంగళగిరిలో అడుగు పెట్టడం, అడుగుపెట్టిన క్షణం నుంచి గౌరవ శాసనసభ్యులు పెద్దలు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు పెద్దలు సోదరులు రావెల కిషోర్ గారు, మేమందరం పార్టీ నాయకులందరూ కూడా ఆయనకి ఘన స్వాగతం పలుకుతూ ఆయన పాదయాత్ర విజయవంతం కావాలని, ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకి నిరంతరం న్యాయం జరగాలని, అందుకనే ముప్పై సంవత్సరాల వరకు ఈ రాష్ట్రాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా కొనసాగాలని రాష్ట్ర ప్రజల చిరకాల కోరిక నెరవేర్చడం కోసం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో అతి త్వరలో జరిగే ఎలక్షన్స్ లో విజయం సాధించబోతోంది ysrcp పార్టీ అని సాంకేతికంగా ఈ రోజు పాదయాత్రని అత్యంత విజయవంతంగా ముగించబోతున్నారు. కాబట్టి ఆయనకి ఘన స్వాగతం పలుకుతూ ఈ పాదయాత్ర విజయవంతం కావాలని అడుగడుగున జన నీరాంజనాలతో ఆయన పాదయాత్ర కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రజలు, కార్యకర్తలు, విలేకరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.